Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే ఆవు పులి కథ. నీతి కొంచెం నీతి చెప్తాను. ముందు నీతి చెప్తే మీకు కూడా ఇంట్రెస్ట్గా వినాలనిపిస్తుంది. నీతి ఏంటంటే ఎవరి మీద ఆధారపడి బతకూడదు అనే ఉద్దేశం చాలా మంచిదే. కానీ ఒక్కోసారి అవసరం బట్టి ఇంకోటి మీద ఆధారపడాల్సి వస్తుంది. అది ఏమిటి, ఎవరు ఎవరి మీద ఆధారపడ్డారు, ఏమిటి అసలు ఆ కథ నీతికి, నేను ఈ కథకి నీతికి కథకి ఏమిటి సంబంధం అన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళాలి. కథ స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగనగా ఒక దగ్గరేమో ఒక ఆవు ఒక పులి ఉన్నాయి. ఆవు ఉంది, ఆవు గడ్డి మేస్తూ ఉంటుంది కదా. ఒక ఆవు ఏం చేసింది, ఒక యజమాని వదిలితే అలా గడ్డి తిందామని పొలాల కంపట అడవిలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ దారి తప్ప అడవిలోకి వచ్చేస్తుంది పాపం. అడవిలోకి వచ్చేసరికల్లాను అడవిలో ఏముంటాయి, పుల్లు అవన్నీ మేకలు, మేకలు కాదు, పుల్లు సింహాలు ఇవి ఉంటాయి కదా. అయితే ఓ పులి చూసింది ఆవు గడ్డి మేయడం. అమ్మా మంచి ఆహారం దొరికిందనుకుంది ఆవు పులి అనుకుని గబా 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 పరిగెట్టుకుంటూ వస్తుంది ఆవు దగ్గరికి. అది చూసింది ఆవు, అమ్మో ఇది నన్ను చంపేస్తుంది, నన్ను తినేస్తుంది అని దానికి భయం వేసింది. ప్రాణభయం ఎవరికైనా ఉంటుంది కదండి, ఆవుకి ఉంటుంది, పులికి ఉంటుంది, మనకి ఉంటుంది. అయితే చూసి గబా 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 ఆవు పరిగెడుతోంది అనమాట. పులికి అందకుండా వెళ్ళిపోవాలని పరిగెడుతుంది. ఆవు పరిగెడుతూ పరిగెడుతూ ఉంటేను దాన్ని పాపం రక్షించుకుందికి అక్కడ చెరువు కనిపించింది. ఆ చెరువులోకి గెంతేసింది ఆవు. ఆ చెరువులో ఏంటి దురదృష్టవశాత్తు అందులో ఏమిటంటే ఎక్కువ నీళ్లు లేవు. అయితే తక్కువ నీళ్ళే ఉండడం వల్ల ఆవు అలా ఈదుకుంటూ వెళ్ళిపోతుంది. దీని వెనక అట్లా పులి వచ్చింది, పులి కూడా దూకేసింది. ఇలా ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళేసరికల్లా ఒక బురద లాంటి గుంట ఉంటుంది. ఆ గుంటలో ఆవు ఇరుక్కుపోయిందనమాట. పులి కూడా దీని దగ్గరికి వద్దాం, దీనికి ఎలాగైనా దీన్ని చంపేద్దాం అనుకుని పులి కూడా వస్తుంటుంది. అది కూడా ఓ బురద గుంటలో దిగిపోతుంది. కానీ దురదృష్టవశాత్తు ఆ చెరువు నీళ్ళు ఆవు ఈదుకుంటూ వెళ్ళి ఓ బురద గుంట దిగింది. దీన్ని పట్టుకుందాం దూకిన పులి కూడా అక్కడ బురద గుంటలో ఉండిపోయిందని చెప్పాను కదా. ఆవు నిన్ను వెంబడిస్తూ వచ్చింది కదా, అది దిగిపోయింది. అయితే ఇవి రెండు ఒకదాన్ని ఒకటి చూసుకుంటున్నాయి. అయ్యో నేను తినలేకపోయానంటే అబ్బా నేను బతికిపోయినాయి అని ఇద్దరు ఒకరికొకరు మనసులో అనుకుంటూ చూస్తున్నారు. ఇలా చూసుకుంటూ చూసుకుంటూ ఉండేసరికల్లాను అది బురదగుంట, ఆవు కొంచెం ఈత కదా కొంచెం బురదగుండలో కొంచెం ముందుకుంది, అది కొంచెం దూరంలో ఉంది పులి కాబట్టి చంపలేకపోయింది ఆవుని. చంపలేకపోతేను అది ఆవు ఏం చేస్తుంది, చూసి చూసి నేను ఎవరినా రక్షించడానికి ఉన్నారా పులి అని అడుగుతుంది. ఓ నాకేంటి రక్షించడం, నేను ఎడవికి రారాజుని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు, నేను రారాజుని, ఇలాగా అలా దాని సెల్ఫ్ డబ్బా అది కొట్టుకుంటూ ఉంటుంది. నేనంత ధైర్యం గలదాన్ని, ఇలా అని అన్నీ సర్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆవు నవ్వుతూ, అంతేగా అదే అలా నవ్వుతూ ఉంటే ఆవు నవ్వుతుంటే పులి అంటుంది, అంతేకాదు నేను రారాజుని, నాకెవరు రాజులు అక్కర్లేదు, నాకెవరు అసిస్టెంట్స్ అక్కర్లేదు, ఎవరూ అక్కర్లేదు, నన్ను మించిన వాళ్ళు లేరు, ఎడవంతటికి నేనేను, నేను ఎలా చెప్తే అలాగే, నేను ఎలా శాసిస్తే అలాగే, నాకెవరు అవసరం లేదు, నేను ఎలాగైనా వెళ్తాను. సరే అని ఊరుకుంటుంది. ఇది కొంతసేపులా పులి అడుగుతుంది, నీకెవరన్నా ఉన్నారా అని. నాకున్నారు, మా యజమాని ఉన్నారు అంటారు. నీ యజమానా, నీకా, ఎవరు వస్తారు, ఎవరు రక్షిస్తారు అని అడిగింది. అడిగితే నా యజమాని సాయంత్రం దాకా చూస్తాడు, చూసి ఇంకా నాకు ఆవు రాలేదు ఆవు రాలేదని భయపడిపోతాడు, భయపడిపోయి వచ్చి తీసుకొని వెళ్తాడు నన్ను చూడు అంటుంది. అలా వీళ్ళిద్దరు ఒక ఇంకేవో దూరం దూరంగా ఉన్నారు కాబట్టి కబుర్లు బాగానే చెప్పుకుంటూ ఉంటారు ఇద్దరును. సాయంత్రం అవుతుంది, చీకటి పడుతూ ఉంటుంది. అప్పుడు యజమాని కంగారు పడతాడు, ఆవు ఎక్కడా లేదేంటి, ఆవు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆవు ఎక్కడికి వెతుక్కుంటూ వస్తే ఆవు బురదలో ఉంది. అప్పుడు యజమాని ఏం చేస్తాడు, తన బలమంతా ఉపయోగించి తాడేసి ఆవు కట్టి గట్టిగా లాగి ఆవును రక్షిస్తాడు. పక్కనే ఉన్న పులిని చూస్తాడు కానీ రక్షించడు. ఎందుకంటే ఆ క్రూర జంతువు, అది ఎప్పుడు ఎలా కాటు వేస్తుందో తెలియదు. అందుకని వీరిద్దరు కలిసి పులిని కూడా రక్షించగలరు, ఈజీగా రక్షించగలరు. కానీ వాడు రక్షించరు. ఇది క్రూర జంతువు, ఇది నన్నే చంపుతుంది, మళ్ళీ బయటకు వచ్చి దీన్ని రక్షిస్తాను ఆవు అనుకుంటుంది. యజమాని కూడా అమ్మో పులి, ఆ పులితో మనకెందుకు, ఆవు పద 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 అని దాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరు లాగలరు కానీ పులిని మటుకు లాగరు. అలా వెళితే పాపం పులి అప్పుడు విచారిస్తూ ఉంటుంది, అనవసరంగా ఈ ఆవు వెంట పరిగెట్టాను నేను, ఇంకెక్కడైనా ఒడ్డున ఉండి చక్కగా ఇంకేమన్నా ఆహారం తీసుకోవాల్సింది, ఇందులోంచి నన్ను ఎవరు రక్షిస్తారు అని బాధపడుతూ ఉంటుంది. ఎంతో చూస్తుంది, ఎవరన్నా వస్తారేమో రక్షిస్తారేమో అని. ఎవరు వస్తారండి? క్రూర జంతువు దగ్గరికి ఎవరూ రారు. అలాగే నోరు పారేసుకునే వాళ్ళ దగ్గరికి కూడా ఎవ్వరూ రారండి. ఎప్పుడూ చిరునవ్వుతో బాగా మాట్లాడే వాళ్ళ దగ్గరికి నలుగురు చేరతారు. కానీ మనం నవ్వుతూ నలుగురిని మాటలతో ఆకర్షించాలి. కానీ అహంకారం అయిపోయి నాకెవరూ వద్దు, నేనే రారాజుని, నాకేమిటి అనే వాళ్ళ దగ్గర ఎవ్వరూ చేరరండి. ఎప్పుడు మనుషులకి అది పులికయింది, మనకి అంతే అవుతుంది. నేను చెప్పేది మన గురించే. మన కొంతమంది ఉంటారండి, డబ్బు బాగా ఉందని నెత్తికెక్కిది, కళ్ళు నెత్తికెక్కిపోయి ఉంటాయి, ఎవరిని చేరదీయరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఏదో అద్దాల మేడ కట్టుకొని అందరూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కష్ట సుఖాలు ఏం తెలుస్తాయండి? బయట సాధారణ మానవ జీవుల కష్ట సుఖాలు వాళ్ళకి ఏమీ తెలియవండి. ఎంతసేపు ఏదో పాత సామెత ఉందండి, రాజుగారు ఒకసారి గడ్డం గీయించుకుంటారట, మంగళాడొచ్చాట. మంగళాడొచ్చి గడ్డం గీస్తుంటేను రాజుగారు అన్నారట, అరే ఎలా ఉన్నదిరా మంగలి మన ఊరంతా అంటే, ఏం చెప్పంటారు బాబుగారు, ఊరంతా అందరూ కష్టాల్లోనే నష్టాల్లోనే ఉన్నారు, ఏం చెప్పంటారు అని అడిగాట. దానికి అతను ఏమన్నారంటే, ఒరే అదేంట్రా అలా చెప్తావు, ఇంత బాగా చూస్తున్నాను, ఇంత సస్యశ్యామలం అన్న రాజ్యం అంతాను, ఎవరి దగ్గర కోడిగుడ్డంత బంగారం లేకుండా ఎవరన్నా ఉన్నారా అన్నట. దానికి మంగళాన్ని నవ్వేట, కోడిగుడ్డంత బంగారం అంటే మీకు కోడిగుడ్డంతటి, మాలాంటి వాళ్ళు కోడిగుడ్డంత బంగారం అంటే మేము కోటీశ్వరం అవుతాము అని చెప్పి నవ్వేట. అలాగా అలా ఉన్నవాళ్ళండి అలా అనుకుంటూ ఉంటారు. అలా కాదండి, మనకి డబ్బు ఉందా లేదా, లేకపోతే చదువు ఉందా లేదా, అందం ఉందా లేదా, చాలామంది అవన్నీ బేరే చేస్తారు. అవన్నీ వేయకుండాను కేవలం మంచి మనస్సు ఉందా, రెండోది మంచి మాట, ఎవరితోనైనా నవ్వుతూనూ అందరికీ మంచి చేయాలని సహకరిస్తూ మంచి మాటలతోటి ఎప్పటికీ. కొంతమంది రా చూడే 100 మందిని ఏం డబ్బాలా వాగుతుంది, రకరకాల డబ్బాలా వాగుతున్నాడు వాడు, అందరినీ ఆకట్టుకుందికి వెదవాగుళ్ళు అంటారు. కానీ అది నీకు చేత కాదు కాబట్టి నువ్వు అన్నావు కుళ్ళు మాటలని అని నేను అనుకుంటాను. నేను మాట్లాడగలను అనుకో, అంటే నేనని కాదు, ఎవరైనా నేనని కాదు, ఎవరైనా ఇలా వాళ్ళు ఆకర్షించి మాట్లాడుతున్నది చాలా గ్రేట్. నేనైతే చాలా ఇంట్రెస్ట్గా వింటాను అవతల వాళ్ళ మాటలు, ఎందుకంటే నిజమే కదా, మనం ఎన్నో నేర్చుకోవచ్చండి వాళ్ళ మాటల్లోంచి. వాళ్ళు తప్పులు మాట్లాడచ్చు, నిజాలు అబద్ధాలు 2 3 మాట్లాడచ్చు. మనం అది గ్రహించి మనం కూడా ఎన్నో తప్పులు, మన తప్పులు రిపీట్ అవ్వకుండా, అబద్ధాలు చెప్పకుండా నవ్వుతూ ఎలా మాట్లాడాలి, అందరినీ ఎలా ఆకర్షించాలి ఉండాలి. కానీ నేనే రారాజుని అంటూ ఎప్పుడూ ఉండకూడదండి. ఈ కథలో నీతి అదండి. అంటే అహంకారంతో నిండిన, అహంకారంతో దాని హృదయం అంతా నిండి ఉంది, అహంకారం నిండిన మన పులి అది. యజమాని అంటే సద్గురువు పరమాత్మ. కథలో ఏంటంటే ఆవు అంటే సమర్పణ చేసిన సాధకుని హృదయం, ఆవు అంటే అర్థం. బురదగుంట అంటే ఈ సంసారం, ఈ ప్రపంచం. ఇదండి ఇది నీతుల కొంచెం నీతులు కూడా కథ నీతి ఏంటంటే ఎప్పుడు అంతా నేనే అనే ఇతరుల మీద ఆధారపడకుండా బతకాలన్నది చాలా కరెక్టే, మ్యాక్సిమం అలా ఉండాలి. ఇంకోటి ఏంటంటే అంతా నేనే, నా వల్లే జగత్ వీళ్ళంతా నడుస్తున్నారు, లేదా ఓ ఫ్యామిలీ అనుకోండి, అతను ఎవరో మగవాళ్ళు ఆడవాళ్ళు, నేను చేయబట్టే వీళ్ళు నడుస్తున్నారు, నేను చేయబట్టి అహంకారంతో ఉంటారే, నా వల్లే వీళ్ళు, నేనే డబ్బు పెడుతున్నాను, నేనే పనిచేయను కొంతమంది అనుకుంటుంటారు. అలాంటి అహంకారం ఉండకూడదండి. అలాంటి అహంకారం ఉంటే ఎవ్వరికీ దగ్గర కాలేము మనం. ఈ కథలో నీతి అదండి.